ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా, బాధైనా ఏదైనా భారంగా దూరంగా వెళుతున్నా. మొన్న కన్న కల నిన్న విన్న కథ రేపు రాదు కదా జత. ఇలా ఇలా నిరాశగా దరి దాటుతున్నా, ఊరు మారుతున్నా ఊరుకోదు ఎదా. ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా, బాధైనా ఏదైనా భారంగా దూరంగా వెళుతున్నా. మొన్న కన్న కల నిన్న విన్న కథ రేపు రాదు కదా జత. ఇలా ఇలా నిరాశగా దరి దాటుతున్నా, ఊరు మారుతున్నా ఊరుకోదు ఎదా. ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా, స్నేహం నాదే ప్రేమ నాదే ఆ పైన ద్రోహం నాదే. కన్ను నాదే వేలు నాదే కన్నీరు నాదేలే. తప్పంతా నాదే శిక్షంతా నాకే తప్పించుకోలేనే. ఎడారిలో తుఫానులా తడియారుతున్నా తుది చూడకున్నా ఎదురీదుతున్నా. ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా, బాధైనా ఏదైనా భారంగా దూరంగా వెళుతున్నా. ఆట నాదే గెలుపు నాదే అనుకోని ఓటమి నాదే. మాట నాదే బదులు నాదే ప్రశ్నల్లే మిగిలానే. నా జాతకాన్ని నా చేతితోనే ఏమార్చి రాసానే. గతానిపై సమాధినై గతి మారుతున్నా స్థితి మారుతున్నా బ్రతికేస్తున్నా. ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా.